ఇరవై వేలు పడుతుంది. ఇరవై వేలు వేసిన తర్వాత మళ్ళీ పడవు, పడకపోతే నీకు పడేయం తెలిసి అనదు. నీకేదో మూడు ట్రాన్సాక్షన్స్ అయిపోయినాయి కాబట్టి మీకు కొంచెం ఐబీఐ మీద ఆర్బీఐ మీద కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, ఆ సాల్వ్ చేయాలంటే కొంచెం పదివేలు కట్టాలని. ఆ పదివేలు కట్టడానికి ఇంకా మళ్ళీ కొంచెం ప్రాబ్లం వచ్చింది, మీ అకౌంట్లో క్లియర్ కావాలంటే మేము మీకు ఇరవై వేలు కట్టాలని. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇట్లా మాట్లాడేసుకుంటూ వచ్చేసేసుకొని మొత్తం మొత్తం బ్యాక్ సైడ్ అవుతుంది ఇది. ఒక లేడీ రెండు మూడు లక్షల డెబ్బై వేలు కట్టింది వాళ్ళ భర్త తెలియకుండా. లాస్ట్ ఆమెకున్న ఒక మంగళసూత్రం తప్ప మిగతా బంగారాన్ని మొత్తం కుదవబెట్టేసి మరి పట్టేసి అందులో వాళ్ళు అది చెప్పిన తర్వాత మన పొల్యూషన్కి వచ్చింది. ఆ పది రోజుల తర్వాత వాళ్ళ భర్తకే చెప్పలే, వాళ్ళ భర్త చెప్పిన తర్వాత మనకు వచ్చింది. ఇప్పుడు రికవర్ అయితే అంటే మన పరిస్థితి ఓపెన్ అయితే మనకు ఇమీడియట్గా మనకి ఏమైనా అకౌంట్ అందులోకి వెళ్ళి వెళ్ళిపోగానే వేరే అకౌంట్లో పడ్డాయని అంటే one nine nine one nine three zero one nine one nine three zero వెంటనే హోల్డ్ చేస్తే అది కూడా బిజీ వస్తుంది. ఎందుకంటే మన కస్టమర్లు ఎక్కువ అయిపోయారు, మోసపోయేటోళ్ళు ఎక్కువ అయిపోతారు, ప్రాసెస్ చాలా బిజీ వస్తూ ఉంటుంది. వెంటనే చెప్పేసి మీ అకౌంట్ నెంబర్ మీ ఫోన్ నెంబర్ వాళ్ళకి చెప్పేస్తే మీకు అని చెప్పి one nine three zero number call చేసి ఇస్తే ఎంత తొందర చేస్తే అంత అమౌంట్ హోల్డ్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు చెప్పగానే వెంటనే ఏ అకౌంట్లోకి వెళ్ళి పోయింది, ఏ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు ఎవరికి పడ్డాయో వాళ్ళు వెంటనే ఏం చేస్తారు, వాటిని ఆ అకౌంట్ ఫ్రీజ్ చేస్తారు. ఒక అకౌంట్ ఫ్రీజ్ చేసేస్తే ఆ అమౌంట్ కనుక మనం ఇస్తే మనం దాన్ని మనం ప్రాసెస్ చేసేసుకుని ఆ డబ్బులు మనం తీసుకోవాలి.
ఎంత టైం పడుతుంది సార్?
వెంటనే చేయాలి మీరు చేస్తే అంటే డబ్బులు రావడానికి డబ్బులు రావడానికి ప్రాసెస్ పడుతుంది.
డబ్బులు రావాలి.
మన పోలీసులు రావాలా, కేసు పెట్టాలా, మనం చేస్తే మనం ప్రాసెస్ చేస్తే మనం చేయడానికి ఓ నెల రెండు నెలలు పడుతుంది, కానీ ఆ డబ్బులు వచ్చేదాకా మనకే వస్తాయి.
ఫస్ట్ అకౌంట్ ఫ్రీజ్ అవుతుందా? అదే sir, one nine three zero contact చేసిన తర్వాత ఇమీడియట్లీ టూ అవర్స్లో
అకౌంట్ ఫ్రీజ్ మనకు మనకు మెసేజ్ వస్తుంది, బ్యాంక్ వాడు కాబట్టి ఆపేస్తే అమౌంట్కి అమౌంట్ మొత్తం హోల్డ్ అయిపోయింది, వాళ్ళ అకౌంట్లో పోలే. అది చేసుకుంటే మనం ఎఫ్ఐఆర్ చేసేసినాం. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఒక నెల రోజులు పడుతుందా, పదిహేను రోజులు పడుతుందా, మన ప్రాసెస్ బట్టి తీసుకుని అది ఖచ్చితంగా మళ్ళీ మీకే వస్తుంది, వానికైతే మళ్ళీ పోదు. కాబట్టి మీకు ఎవరికి తెలిసినా కూడా ఎవరైనా ఓటీపీలు అడిగినా లేకపోతే ఏది పడితే అడిగితే మీరు వెంటనే చెప్పొద్దు. ఎట్టి పరిస్థితుల్లో బ్యాంక్ డీటెయిల్స్, ఇంతకుముందేమో ఏటీఎం వెనకాల ఆ సివివి నెంబర్ చెప్పు, లేకపోతే మీ ఏటీఎం కార్డు నెంబర్ చెప్పారంటారు. ఇప్పుడు అదే ప్రాబ్లం వాడట్లే కదా, ఏటీఎంకి ఎవరు పోయట్లే కదా. చాలా మంది ఫోన్పేలు అవి ఇవి అయిపోయేసరికి ఏంటంటే ఈ కార్డు నెంబర్లు ఇట్లా చెప్పమంటున్నారు. ఓకేనా? అందుకోసమని ఈ విషయంలో మీరు ఇక్కడ మీకే కాదు మీకు తెలిసిన ప్రతి ఒక్కరు కూడా మీరు మాట్లాడి చెప్తే అది పది మందికి ఉపయోగపడుతుంది. అందుకోసమని మిమ్మల్ని మీ ఐదు పది నిమిషాలు వేస్ట్ అయినా ఓ అర్ధ గంట వేస్ట్ అయినా కానీ మనకాడ మళ్ళీ డబ్బులు పోకుండా ఉంటాయన్న ఉద్దేశంతో మిమ్మల్ని బలవంతంగానే ఆపి మీతో మాట్లాడాల్సి వస్తుంది.
Thank you sir, thank you. One nine zero three
అందుకోసం అని చెప్పేసి వన్ నైన్ త్రీ జీరో అనేది ప్రతి ఒక్కరికి మీరు చెప్పాలా,
one nine one nine three zero.
ఓకేనా? ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మాకు ఎప్పటికప్పటికే డైరెక్ట్ పోలీసులు చెప్పవచ్చు, దానికోసమని మేము చెప్తున్నాం. ఇంకెవరైనా గాంజా తాగేసి బయట మీ ఏరియాలో తాగి తిరుగుతున్నారంటే అలాంటి ఇన్ఫర్మేషన్ మీరే చేసిందని చెప్పేసి ఎవరికి చెప్పము. ఎవరైనా బయట తిరిగేసి బయట చెట్లల్లో పొదలల్లో తాగుతారుగా, ఆ గ్యాంగులు గ్యాంగులు పోయేసి నలుగురు నలుగురు ఐదు ఐదు తాగి అంటే ఆ పోరాళ్ళు ఖరాబ్ అవుతారు కాబట్టి మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము పట్టేసుకుంటాం. వాళ్ళని వాటికి వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తాం, వానికి అమ్మేటోళ్ళని మాత్రమే కేసు చేస్తాం. ఓకేనా? వాళ్ళ ఒక వాళ్ళని చూసి ఇంకొకరు నలుగురు ఖరాబ్ అవుతారు. వాళ్ళని మనం బాగు చేసినట్టయితే ఆ పుణ్యం మనకే వస్తుంది. అలాగే మనకు సంబంధించిన ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నా కూడా మీరు కొంచెం దయచేసి డైరెక్ట్ పోలీసుకు ఫోన్ చేయగలరు. ఓకేనా? Okay, thank you.
Thank you thank you sir, thank you thank you very valuable sir.